హాయ్ పిల్లలు, మన భలే కథలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు సుచిమతి అనే ఒక గాంధర్వ కన్య కథ. ఒకానొకప్పుడు శ్రీపురం గ్రామంలో శివశర్మ అనే పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన తండ్రి వేదశర్మకు ఉన్నట్లుండి జబ్బు చేసింది. వైద్యుడు ఆయనకు రకరకాల మందులిచ్చి చూశాడు. దేనికి ఆ జబ్బు నయం కాలేదు. దాంతో వైద్యుడు శివశర్మతో, అయ్యా, అసలే పేదరికంతో బాధపడుతున్న తమరు వైద్యం గురించి డబ్బు వృధా చేయకండి. నేను చాలా మంచి మందులే వాడాను. అవి పనిచేయలేదంటే ఇది శరీర దోషం కాక గ్రహదోషమై ఉంటుంది అని చెప్పాడు. గ్రహదోషం అని చెప్పడంతో శివశర్మ తన తండ్రి జాతకాన్ని ఆ ఊళ్ళో పేరు మోసిన జ్యోతిష్కుడికి చూపించాడు. ఆయన జాతకాన్ని కూలంకషంగా పరిశీలించిన జ్యోతిష్కుడు, నీ తండ్రికి వారసత్వంగా బోలెడు ఆస్తి వచ్చింది. వారసత్వ ఆస్తి కాబట్టి ఆయన దాన్ని జాగ్రత్తగా కాపాడి నీకు అప్పగించాల్సి ఉంది. కానీ డబ్బుని స్వార్థానికి విలాసాలకు ఖర్చు చేశాడు. నిన్ను పెంచి పెద్ద చేయడంలో ఏమాత్రం శ్రద్ధ చూపించకుండా తన సుఖం తాను చూసుకున్నాడు. తన హయాంలో ఒక దానం కూడా చేయలేదు. అందువల్ల ఇప్పుడు ఆయనకు నీ మీద ఆధారపడి బ్రతికే హక్కు లేదు. లేని హక్కును అనుభవించడం ఆయనకు శాపంలా పరిణమించింది. అందుకే ఆయనకి ఇలా అనారోగ్యం వచ్చింది. ఆయనకింకా నలభై ఏళ్ల ఆయుర్దాయం ఉంది. అంతకాలం పాటు ఆయన అలాగే బాధపడక తప్పదు అని చెప్పాడు జ్యోతిష్కుడు. ఇది విని శివశర్మ ఎంతో నొచ్చుకొని, తండ్రి నాకేదో ఇచ్చాడని చేశాడని నేను ఆయనకు సేవలు చేయడం లేదు. ఆయన నాకేమీ ఇవ్వలేదని నేను ఆయన నిరసనగా చూడాలనుకోలేదు. అలా చేస్తే అది తండ్రి కొడుకుల అనుబంధం కాకుండా వ్యాపార బుద్ధి అవుతుంది. నా అభిప్రాయంలో తండ్రి కొడుకుల సంబంధం ఎంతో పవిత్రమైనది. నాకు నా తండ్రిపై ఎటువంటి ద్వేషమూ లేదు. నేను ఆయన్ను ఇష్టపడి మనస్ఫూర్తిగా సేవించుకుంటున్నాను. ఆయన సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా జీవించాలన్నదే నా కోరిక. అందుకు నా వల్లయ్యే మార్గం ఏదైనా ఉంటే చెప్పండి, అనుసరిస్తాను అన్నాడు శివశర్మ. జ్యోతిష్కుడు కాసేపు ఆలోచించి, ఒక మార్గం ఉంది. నీవు నీ తండ్రి పేరిట ఒక ఏడాది పాటు అన్నదానం చెయ్యి. దాంతో ఆయనకి పూర్వపు ఆరోగ్యం చేకూరుతుంది. కానీ నువ్వు చూస్తే పేదవాడివి, మరి నిత్య అన్నదానం ఎలా చేస్తావు? ఆ చేసేదేదో సంతోషంగా చేసినప్పుడే ఫలితం దక్కుతుంది అన్నాడు జ్యోతిష్కుడు. శివశర్మకు ఏం చేయాలో పాలుపోలేదు. తను సంతోషంగా ఉంటూ రోజు అన్నదానం చేయాలంటే అందుకు చాలా డబ్బు కావాలి. ఇప్పటి ఆదాయం ఇంట్లో వాళ్ళ తిండికే చాలడం లేదు. నేను మనస్ఫూర్తిగా నా తండ్రి ఆరోగ్యం బాగుపడాలని కోరుకుంటున్నాను. అలాంటప్పుడు దేవుడు ఏదో ఒక దారి చూపించకపోడు అనుకున్నాడు మనసులో. ఇక్కడ ఇలా ఉండగా గాంధర్వలోకంలో గాంధర్వరాజు కూతురు సుచిమతి వంట చేయడంలో తనకి తానే సాటి అనిపించుకుంది. ఆ విషయం తెలిసి ఆమె చేతి వంట తినాలని భోజన ప్రియుడైన ఒక మహాముని మనసు పడ్డాడు. ఆయన గాంధర్వలోకానికి వెళ్ళి గాంధర్వరాజును కలుసుకొని, నీ కూతురి పాక ప్రావీణ్యం గురించి విని రుచికరమైన భోజనం కోసం ఇంత దూరం వచ్చాను అని చెప్పాడు. గాంధర్వరాజు సరేనని అంతఃపురానికి వెళ్ళి కూతురికి ఈ విషయం చెప్పాడు. అప్పుడు సుచిమతి చెలికత్తెలతో ఆటలాడుకుంటుంది. బాల్య చాపల్యం వల్ల తనకు అప్పుడు వంట చేయాలని లేదు అని తండ్రి దగ్గర గారాలు పోయింది. ఆయన సరేనని తన వంట వాళ్ళ చేత వంట చేయించి మునికి ఆతిథ్యం ఇచ్చాడు. వంటకాల రుచి సామాన్యంగా ఉండడంతో మహాముని దివ్యదృష్టితో జరిగిందంతా గ్రహించి, ప్రత్యేకంగా నీ చేతి వంట కోసం వచ్చిన నన్ను నిరసించావు కాబట్టి మానవలోకంలో వంటకత్తెవై సేవలు చేసుకుంటూ బతుకు అని సుచిమతిని శపించాడు. ఇది తెలిసి గాంధర్వరాజు కంగారు పడి, చిన్నపిల్ల తెలియక తప్పు చేస్తే ఇంత పెద్ద శాపమా? నా కుమార్తెది బాల్య చాపల్యమే తప్ప తాము పట్ల నిరసన కాదు, శాపాన్ని వెనక్కి తీసుకుని అనుగ్రహించండి అంటూ మహాముని వేడుకొన్నాడు. అప్పటికి ముని శాంతించి, నా శాపం దైవ నిర్ణయం, ఈమె సేవలు భూలోకంలో ఒక పేదవాడికి అవసరం. వేరే వారెవరైనా తనకు తానే స్వార్థంతో ఆమెకు దాస్య విముక్తి కలిగించాలని అనుకుంటే అప్పుడు శాప విమోచనమై తిరిగి గాంధర్వలోకం చేరుకోగలదు. ఈలోగా ఆమె తెలిసిగాని తెలియకగాని ఎటువంటి పాపమూ చేయరాదు. అలా చేస్తే కలకాలం మానవలోకంలో ఉండిపోతుంది అన్నాడు. ముని శాపం ప్రకారం సుచిమతి భూలోకానికి చేరుకుంది. శివశర్మ ఇంటికి వెళ్ళి తలుపు తట్టి, నేను ప్రమాదంలో ఉన్న ఆడదాన్ని, నీ వద్ద తప్ప ఇంకెక్కడా నాకు రక్షణ లభించదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఎవరో అడగకూడదు. నేను ఇక్కడే ఉండి రుచికరమైన వంటలు చేస్తాను. ఎంతమందికి కావాలన్నా వండుతాను. అందుకు నాకు దినుసులు కూడా ఇవ్వనవసరం లేదు అంది. దేవుడే ఆమెను తన వద్దకు పంపించి ఉంటాడని భావించిన శివశర్మ సంతోషంగా ఒప్పుకున్నాడు. ఆ రోజు నుంచి శివశర్మ ఇంట అన్నదానం మొదలైంది. మొదట్లో పేదవారు మాత్రమే అక్కడికి వచ్చి భోజనం చేసేవారు. అయితే వంటకాల రుచి ప్రాశస్తమై క్రమంగా ధనికులు కూడా అక్కడికి రాసాగారు. కొందరైతే శివశర్మను పూటకోళ్ల ఇల్లు తెరవమని కోరారు. నాకు వ్యాపార దృష్టి లేదు, ఏదో శక్తి కొద్దీ అన్నదానం చేస్తున్నాను అని శివశర్మ వాళ్ళకు చెప్పాడు. క్రమంగా శివశర్మ ఇంటికి వచ్చి భోజనం చేసే వారి సంఖ్య పదుల నుంచి వందలకు, వందల నుంచి వేలకు పాకింది. అయినా సుచిమతి శ్రమ లేకుండా అందరికీ క్షణాల మీద వండి పెడుతుంది. ఆ వంటల రుచి గురించి ఎక్కడెక్కడి వారో విచిత్రంగా చెప్పుకోసాగారు. కొన్నాళ్ళకి ఆ వార్త ఆ దేశపు రాజు వీరవర్ధుని చేరింది. ఆయన ఆశ్చర్యపడి, అన్నదానం చేసే వాళ్ళెవరూ ఇంత రుచిగా భోజనం పెట్టినట్లు వినలేదు. ఒక పేదవాడికి ఇది ఎలా సాధ్యపడిందో నాకు తెలియడం లేదు. అద్భుతమైన వంట వాళ్ళున్న ఆ పేదవాడు ఇంతవరకు ఏ సత్రమో పూటకోళ్ల వ్యాపారమో చేయకుండా అన్నదానం మాత్రమే చేయడం వింతగా ఉంది. ఈ విడ్డూరం స్వయంగా చూడాలి అని మంత్రికి చెప్పాడు. అప్పుడు రాజు మంత్రి శ్రీపురం చేరుకొని శివశర్మ గురించి వాకాపు చేస్తే అన్నదానం విషయంలో శివశర్మ ఏదో అద్భుత శక్తిని సాధించాడని తెలిసింది. అదేమిటో తెలుసుకోవాలని వారిద్దరూ మారువేషాల్లో శివశర్మ ఇంటికి వెళ్ళి భోజనం చేశారు. రాజమందిరంలో కూడా తామెప్పుడూ అంత గొప్ప భోజనం తినలేదని గ్రహించాక ఇక ముసుగులో గుద్దులాట ఎందుకని అనుకున్నారు. రాజు నేరుగా శివశర్మను కలుసుకొని తానెవరో చెప్పి, ఇంతమందికి ఆ వంటలు చేసి పెట్టడం నీకు ఎలా సాధ్యమవుతుంది, నిజం చెప్పు అని గట్టిగా అడిగాడు. శివశర్మ రాజుకు చేతులు జోడించి నమస్కరించి తన సమస్య గురించి సుచిమతి చూపించిన పరిష్కారం గురించి చెప్పాడు. వీరవర్ధనుడు వెంటనే సుచిమతిని చూడాలని కోరగా శివశర్మ ఆయన్ను వంటింట్లోకి తీసుకెళ్లాడు. వీరవర్ధనుడు వంటింట్లోకి వెళ్ళి చూస్తే అక్కడ తన రెండు చేతులతోనూ రకరకాలుగా వంటల్ని ఆగకుండా తయారు చేస్తున్న ఒక అద్భుత సౌందర్యవతి కనపడింది. అంత శ్రమ పడుతున్నా అప్పుడే స్నానం చేసి వచ్చినట్లు మెరిసిపోతున్న ఆమె తేజస్సుకి అబ్బురపడి శివశర్మతో, నేను ఈమెను పెళ్లి చేసుకుని అంతఃపురానికి తీసుకుని వెళ్తాను, నీ అన్నదానం నిరంతరం కొనసాగే ఏర్పాటు కూడా చేస్తాను అన్నాడు. అయ్యా, ఆమె తన ఇష్టం మీద ఇక్కడికి వచ్చి నాకు సహాయపడుతుంది. ఆమెపై నాకు ఎలాంటి అధికారాలు లేవు. ఆమెను మీరు పెళ్లి చేసుకునేందుకు నా అభ్యంతరమేమీ ఉండదు. ఆమెను అడగండి అని రాజు వీరవర్ధనుడికి చెప్పాడు శివశర్మ. అప్పుడు రాజు సుచిమతిని పలకరించి తన అభీష్టం తెలియజేశాడు. అప్పటికి సుచిమతి శివశర్మ ఇంట చేరి ఆరు మాసాలైంది. ఆమె తలుచుకుంటే వెంటనే దాస్య విముక్తిని పొందవచ్చు. కానీ ఆమె రాజుతో, అయ్యా, అన్నదానంతో పది మందిని సంతోషపెట్టడం వల్ల శివశర్మ తండ్రి సంపూర్ణ ఆరోగ్యవంతుడైనాడు. ఈ మానవ ప్రపంచంలోనే కాదు, దేవలోకంలోనూ వంటల్లో నాకెవరూ సాటిరారు. బంగారానికి తావి అబ్బినట్లు నా వంటకాల కారణంగా అన్నదానానికి ఎక్కువ ఫలితం వస్తుంది. మరో ఆరు మాసాల వరకు నేను ఇక్కడే ఉండి శివశర్మ తండ్రి జాతక దోషాన్ని సవరించదలిచాను అంది. వీరవర్ధనుడికి ఆమె వంట రుచించినట్లుగా ఆమె మాటలు మాత్రం రుచించలేదు. బలవంతంగా ఆమెను అక్కడి నుంచి తీసుకుని పోయి పెళ్లి చేసుకుంటానని అన్నాడు. దీనికి సుచిమతి కోపంగా, నా ఇష్టానికి వ్యతిరేకంగా నన్ను ఇక్కడి నుంచి తీసుకుని వెళితే నీ దేశానికి అరిష్టం సంభవించగలదు, జాగ్రత్త అంది. వీరవర్ధనుడు ఆమె హెచ్చరిక లెక్క చేయలేదు. ఒకే ఒక్కరోజు గడువిస్తున్నాను, నాతో బయలుదేరి రావడానికి ఒప్పుకున్నావా సరే సరే, లేదా శివశర్మనే కాదు ఈ ఊరినే సర్వనాశనం చేసి వెళ్తాను అని బెదిరించి వెళ్ళాడు. సుచిమతి ఆలోచనలో పడింది. శివశర్మ ఆమెతో, అమ్మాయి, నీ దయ వల్ల నా తండ్రి సంపూర్ణ ఆరోగ్యవంతుడైనాడు. మిగతా ఆరు మాసాలు రాజు సహాయంతో అన్నదానం చేస్తాను. ఇంతవరకు నువ్వు చేసిన దానికి నేనెంతో రుణపడి ఉన్నాను. ఇక నీ సేవలు చాలు, హాయిగా రాజాంతఃపురానికి వెళ్ళి సుఖపడు, లేకుంటే నేను ఈ ఊరు కూడా సర్వనాశనం అవుతాం అన్నాడు. సుచిమతి నవ్వి, నీవు ఈ ఊరు నాశనం కాకుండా ఆపగల శక్తి నాకుంది. అయితే అందుకు నన్ను ఇష్టపడిన వాడికి అపకారం చేయాల్సి వస్తుందనేదే నా బాధ. వీరవర్ధనుడు నా అందాన్ని చూసి ప్రేమించి దాస్య విముక్తి కలిగించాలనుకున్నాడు. అలాంటి వాడిపై అద్భుత శక్తి ఉపయోగించడం పాపమవుతుంది. పాపం చేస్తే నేను శాశ్వతంగా ఇక్కడే ఉండిపోవాల్సి ఉంటుందని ఆలోచిస్తున్నాను అంది. అయ్యో, అయితే పాపం చేయకు అన్నాడు శివశర్మ. సుచిమతి నవ్వి ఊరుకుంది. అమ్మాయి, అడగొచ్చో అడగకూడదో నాకు తెలియదు, కానీ నువ్వు మానవ కన్యవు కావని నేను ఎప్పుడూ అనుకున్నాను. నీవెవరివి? ఇలా నా ఇంటికొచ్చి ఎందుకు సేవలు చేస్తున్నావని శివశర్మ సుచిమతిని అడిగాడు. ఈ ఇల్లు విడిచిపెట్టే రోజున నీకు తప్పక నా గురించి చెబుతాను, అంతవరకు నన్నేమి అడగొద్దు అంది సుచిమతి. వీరవర్ధనుడు ఇచ్చిన ఒక్కరోజు గడువు ముగిసింది. ఏమి అనర్థం జరుగుతుందోనని శివశర్మ భయపడ్డాడు. కానీ ఉన్నట్లుండి రాజుకు పక్షవాతం వచ్చి కాలు చెయ్యి నోరు పడిపోయాయి. మంత్రి రాజును రాజధానికి తీసుకుని వెళ్ళిపోయాడు. ఈ సంఘటనతో శివశర్మ హడలిపోయాడు. అంతకు ముందేమో కానీ ఆ తర్వాత నుంచి ఆమెకు తానుగా చిన్న పని కూడా చెప్పలేదు. అయినా సుచిమతి అక్కడ మరో ఆరు మాసాలు ఉండి శివశర్మ అన్నదాన కార్యక్రమం సక్రమంగా జరిగేలా చేసింది. దాంతో ఆయన తండ్రి జాతక దోషం పూర్తిగా తొలగిపోయింది. అందుకు నిదర్శనంగా వేదశర్మ ఆరోగ్యం పూర్తిగా బాగుపడ్డమే కాక వారింట్లో పెరట్లో లంకెల బిందులు దొరికి దరిద్రం శాశ్వతంగా తీరిపోయింది. సుచిమతి శివశర్మ ఇంట్లో అడుగుపెట్టి ఏడాది కాలం పూర్తి కాగానే రాజు వీరవర్ధనుడికి పక్షవాతం ఎలా వచ్చిందో అలాగే పోయింది. ఆయన పశ్చాత్తాపంతో వెంటనే శ్రీపురం బయలుదేరి వెళ్ళి సుచిమతిని కలుసుకొని ప్రజలకు దేశానికి అరిష్టం కలుగుతుందని హెచ్చరించినా వెనక నిన్ను బలవంతంగా నాతో తీసుకెళ్లాలనుకున్నాను, పాపిని, నాకు నీ వంటి అద్భుతమైన సుందరిని పెళ్లాడే అర్హత లేదు, నన్ను క్షమించు అంటూ క్షమార్పణ కోరాడు. నన్ను పెళ్లాడే అర్హత లేదని నువ్వే గ్రహించావు కాబట్టి నేను ఇప్పుడు సంతోషంగా నా లోకానికి తిరిగి వెళ్తున్నాను అంటూ గాంధర్వ కన్య సుచిమతి అక్కడున్న వారందరికీ తన కథ వివరంగా చెప్పి మాయమైంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.